আমি <laughs> চেপে අවු නීටශ රාල්ලම và nó sẽ là một cái cái nó là rất là rất là rất là

ఒక అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నా మీరు వాళ్ళు కూడా వచ్చినారు ఎవరన్నా ఉంటే చేదులే బ్లడ్ ఇచ్చేవాళ్ళు మళ్ళీ ఇది అయిపోతుంటే బ్లడ్ సాయిబాబు గుడి పోతావు సాయిత అదే హాస్పిటల్ పోగ్రామ్ ఎవరన్నా బ్లడ్ ఉంటే చేదులు ఎత్తండి బ్లడ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా என்ன <laughs> <laughs> <manyis> நாரசி நாரச நே மின்னேசி அந்த லயன் தட்டுக்கே அண்ண பல கா மாவ பலர் சைடு ಇದಾದ್ರೆ ಇಷ್ಟ ಮಟ್ರೆ ಅಂದೆ ನಾನು અડાસમય એય એય ખબર પડે હા બાબો

ವಿಮಾನ <laughs> ನಾಯಕರು మా మా ఇష్ట దైవమైన గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నగారికి ఈరోజు జన్మదినం సందర్భంగా మేము ఆ పార్టీ ఆఫీస్ దగ్గర ఆయన పర్సనల్ ఆఫీస్ దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది జనసందోహంలో ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాము అందరికన్నా ముందు అన్న హ్యాపీ బర్త్డే టు యూ అన్న సూర్య అన్న మా అందరి తరఫున నీకు బర్త్డే కోసము మేము వైజాగ్ నుంచి శస్తాభద్రత నరసరాపురం బండిలో వచ్చేసిన అందుకోసం మందిలో నేను కూడా ఇప్పుడు కలిసినానంటే నాకు చాలా ఉల్లాసంగా ఉంది నువ్వు సమాజం సమాచారం వేడాదికి ఒకసారి బర్త్డే చేసుకోవాలా ధర్మారానికి రావాలా నువ్వు మాకందరికీ కనపడతావు అంటే మాకు కూడా సంతోషంగా ఉంటుందని ఈ సమాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము మా అభిమానులు ఈరోజు అందరూ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం శుభాకాంక్షలు నువ్వు నూరేళ్ళు ఆశీర్వాదించాలని కోరుకుంటున్నాం అన్న ధర్మారానికి రావాలని ఉన్నాము మేము అందరం కూడా అన్నం ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసినట్లు జనాలందరూ ఇక్కడ అన్న కోసం ఎదురు చూస్తున్నాం మేము వరదాపురం సూర్యన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన ప్రజలు అందరము మేము అన్న ఎప్పుడు నిండు నూరేళ్ల ఆరోగ్యాలతో బాగుండే ఉండి మా ప్రజల్ని మమ్మల్ని బాగా ఇక్కడ ధర్మవరం నియోజకవర్గంలో పద రావాలని మేము కోరుకుంటున్నాం బాగా అందరము అనిపిస్తుంది అది తప్ప ఇంకా అందరం చాలా చాలా సంతోషంగా చేసుకున్నాము మీరే చూడండి మీరు లే ప్రియాంక నగర్ లో శ్రీ గోరుగుంట్ల సూర్యనారాయణ అన్నగారి వ్యక్తిగత కార్యాలయం నందు సూర్యన్న అభిమానుల మధ్య కోలాహలంగా జన్మదిన వేడుకలు అంబరాన్ అంటే విధంగా సంబరాలు జరిగాయి ఈరోజు అన్న ప్రజాశ్రేయస్సు ఏ విధంగా కోరుతారో ఈ సందర్భంగా అందరికీ తెలిసిపోయింది ఇప్పుడితే అన్న ఎక్కడ ఉన్నా అన్న అభిమానులు మాత్రం ధర్మంలో ఇంకా భద్రంగా ఉన్నారని ఈ శుభ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అన్న జన్మదినోత్సవం శుభ సందర్భంగా మాన్యశ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ అన్న గారికి మరొక్కసారి అభిమానులందరి తరఫున జన్మదినోత్సవ శుభాకాంక్షలు హో సూర్యనారాయణ హో సూర్యనారాయణ హో నాయక జయ నేత ధర్మవరం ప్రజల ఆరాధ్య దైవం మాన్యశ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ అన్న గారి జన్మదిన సందర్భంగా ఇపో మా మేము దేవాలయంగా భావించే మా అన్న కార్యాలయంలో ఈరోజు ఆయన వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈరోజు అన్న వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరూ ఎంత సంతోషంగా వస్తున్నారంటే అన్నగారు ధర్మవరానికి ఒక్కసారి వచ్చిపోతే ఇంతకు పదింతలు రెట్టింపు ఆనందం అవుతుంది ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఆప్యాయంగా చాలా రోజుల తర్వాత కలుసుకున్నామని చాలామంది తన కష్ట నష్టాలు కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఇదే విధంగా ముందుకు కూడా ఏదో కార్యక్రమాలు పెట్టాలని అన్నగారు ఈ సందర్భంగా కోరుకుంటున్నాం జై సూర్యన్న ధర్మవరం ప్రజల గుండె చప్పుడు అనేటువంటి సూర్యన్న గారికి ధర్మవరం ప్రజల ఆరాధ్య నాయకుడు అభిమాని ప్రజల ధర్మవరం ప్రజల అభిమాని అయినటువంటి గోనుగుండ్ల సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్నగారి వ్యక్తిగత కార్యాలయంలో కేక్ నిర్వహించడం జరిగింది అభిమానుల మధ్య అన్నగారు రాజకీయంగా ఉన్నా లేకున్నా అన్నగారికి అన్నగారి మీద ఉండే అభిమానంతో ఈరోజు కార్యకర్తలు నాయకులు ప్రజలు స్వచ్ఛందంగా ఇది చేసి అన్నగారికి కేక్ కట్ చేయడం జరిగింది అలా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బ్రెడ్లు అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రెడ్లు పంచడం జరుగుతుంది అలాగే బాబాగుల్లో కూడా అన్నగారికి పూజ నిర్వహించడం జరుగుతుంది అలాగే సాయంకాలం శివాలయంలో కూడా చెరువుకట్ట దగ్గర శివాలయం దగ్గర కూడా ద్వారకాస్వామి స్వామి ఆధ్వర్యంలో కూడా పూజలు నిర్వహించి పల్లకీ సేవ నిర్మించడం జరుగుతున్నాయి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సింది మన నాయకులు కార్యక్రమం ప్రజలకు తెలియజేయడం అనేది జై సూరేన్న జై జై సూర్యన్న ఈరోజు ధర్మవరం ప్రజల ఆరాధ్య నాయకుడు అభిమాన నాయకుడు అయినటువంటి శ్రీ గోనుగుంట సూర్యనారాయణ గారు ధర్మవరం మాజీ శాసనసభ్యులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన వ్యక్తిగత కార్యాలయం వద్ద అభిమానులంతా కూడి ఆయన జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది రక్తదాన శిబిరం కావచ్చు ఆసుపత్రిలో బ్లడ్ బ్లడ్ల పంపిణీ కావచ్చు మిగతా దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు కావచ్చు అన్నదాన కార్యక్రమాలతో ఇలా ఈరోజు మొత్తంగా ధర్మవరం అంతా పండుగ వాతావరణాన్ని పురస్కరించుకొని ధర్మవరంలో సూర్య అన్న అభిమానులంతా కూడా ఓ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జై సూర్యన్న జై జై సూర్యన్న మన అన్న గౌరవ సూర్యనారాయణ గారు ధర్మవరం ఆరాధ్య దేవుడు మన అందరి మధ్య ఉండి మనతో ఉండింటే ఇంకా బాగుండేది ఈ శుభ సందర్భంలో లోడు మనకు దేవుడు ఎప్పుడు కల్పిస్తాడు ఎప్పుడు మనందరి మధ్యలో వస్తాడు ఆయన కోరుకుంటున్నాం రావాలని వెహికల్లతో ఎదురు చూస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధర్మవరం ప్రజల మనోభావాలు దెబ్బ తినక ముందే ఆయన మనందరి మధ్యకి వచ్చి మనందరిని ఆశీర్వించాలని కోరుకుంటున్నాం జై సూర్యనారాయణ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు నియోజకం అన్నదాతకు ఆయన లేని లోటు చాలా ఉన్నది కాబట్టి ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుచున్నాను ప్రజల మధ్యలో ఉండే నాయకుడు ప్రజల కురు పనిచేసే నాయకుడు నిస్వార్థంగా పనిచేసే నాయకుడు ఆయన అన్ని విధాలా ఆదుకున్నాడు కాబట్టి ఆయన అవసరం చాలా నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి ఆయన తిరిగి మరి ధర్మవరానికి తిరిగి మరి ఎమ్మెల్యేగా మంత్రిగా కావాలని కోరుకుంటున్నాను సూర్యన్న జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఈరోజు ధర్మారంలో లేని లోటు అన్న సూర్యన్న ఆయన సూర్యన్న ధర్మారంలో లేని లోటు ఈరోజు కనపడుతుంది ఆయన సేవలు ఎంతో అవసరము ధర్మవరము ఏదో ఒక్క దూరి నెలకు ఒక్క దూరైనా వచ్చి ఆయన అట్లా పలకరించి కొంచెం పుచ్చుకొని పోతే బాగుంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇట్లా ఇట్లా జన్మజన్మ శుభాకాంక్షలు ఇంకా వంద జరుపుకోవాలా ఆయనంగా బాగుండాలా అని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను